ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. ఈరోజు మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈరోజు పౌర్ణమి, నా కళ్ళల్లోకి చూస్తూ శ్రీమన్ లక్ష్మీనారాయణమూర్తిని తాకమ్మా, నువ్వు ఎదురు చూసే శుభవార్త చెబుతాను. నీ జీవితం ఎంతో తీయగా ఉండబోతుంది. నువ్వు అనుకున్న కోరికలన్నీ నెరవేరబోతున్నాయి తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, ఈరోజు పౌర్ణమి బాబాగారికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ రోజున మనకి బాబాగారు చక్కటి సందేశం తీసుకువచ్చారు. మీరు బాబాగారి మీద నమ్మకంతో, భక్తితో బాబా కళ్ళల్లోకి చూస్తూ శ్రీమన్నారాయణమూర్తిని తాకండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. శ్రీమన్ లక్ష్మీనారాయణమూర్తిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బాబా ప్రతిరోజు కూడా నీకంటూ ఒక మంచి రోజు వస్తుంది. అలాగే నీకన్నా అదృష్టవంతులంటూ ఎవ్వరూ లేరు. నీ జీవితానికి అర్థం ఉండేలాగా ఒక మంచి సమయం అంటూ రాబోతుంది. ఇలా ప్రతిరోజు కూడా నాకు చెబుతూనే ఉన్నావు కదా తండ్రి, నాకంటూ ఎలాంటి మంచి జరగటం లేదు, ఎలాంటి శుభవార్తలు నాకు అందటం లేదు, నేను వినటం లేదు. అసలు నా జీవితం పట్ల నాకు విరక్తి కలుగుతుంది బాబా. కేవలం నేనంటూ ఈ భూమి మీద ఉన్నాను, కానీ నా మనసు మాత్రం నిలకడ లేకుండా ఆందోళనకి గురవుతుంది బాబా. కానీ అందరికంటే నువ్వే ఎక్కువ తండ్రి అని అనుకున్నాను. నా దైవం నీవే అని నిన్ను ఎంతగానో నమ్మాను. నేను ప్రాణంగా ఇష్టపడిన వారు, నేను నమ్మిన వారు నన్ను మోసం చేస్తున్నారు. అలాగే నన్ను, నా ప్రేమను అర్థం చేసుకోకుండా నన్ను చాలా చులకనగా చేసి అందరిలోనూ ఎంతగానో నన్ను అగౌరవపరుస్తున్నారు. కనీసం నాకు కొంచెం మర్యాద కూడా ఇవ్వటం లేదు తండ్రి. నేను ఏది చేసినా వారి కోసమే చేశాను, వారి కోసమే మంచి చేస్తున్నాను. కానీ నా విషయంలో ఏదీ కూడా మంచిగా జరగటం లేదు. చివరికి నా జీవితంలో దుఃఖాన్నే బహుమతిగా ఇచ్చి వారు మాత్రం నా ముందే నన్ను బాధ పెడుతూ వారు మాత్రం సంతోషంగా జీవిస్తూ ఉన్నారు. అవును బాబా, నిజాయితీగా, ధర్మంగా, మంచి మనసుతో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ క్షేమము నా క్షేమమే, బాగుంటే నేను కూడా బాగున్నట్లే, నేను బాగుంటాను. నేను చేసేటటువంటి పని నలుగురికి ఆదర్శంగా ఉండాలి అని కోరుకునేటటువంటి నాలాంటి పిచ్చిదానికి చాలా బాగా మంచి సమాధానం, మంచి న్యాయం చేస్తున్నావు బాబా.
ఇంకా చాలు, ఈ నాటక రంగంలో ఇక నా ఈ పాత్రను నేను పోషించలేను, నా దుఃఖాన్ని ఆపలేను. నిరంతరం నీ పాదాల వద్ద నా సమస్యలు చిట్టాని ఉంచుతున్నాను. అయినా కూడా ఏమాత్రం కరుణించకుండా చిరునవ్వులు చిందిస్తూ ఉన్నావా తండ్రి? చిరునవ్వులు చిందిస్తూ నా వైపు చూస్తూ ఉన్నావా బాబా? ఏమి అంటే శ్రద్ధ సబూరి అని చెబుతూనే ఉన్నావు తప్ప నీ నుండి మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి సరైన సమాధానం రావటం లేదు బాబా. ఇంకా ఎన్ని రోజులు ఈ నరకయాతన? నేను అసలు తట్టుకోలేకపోతున్నాను తండ్రి. అసలు నేను చేసినటువంటి తప్పేమిటి తండ్రి? నాకు తెలిసి చీమకి కూడా అపకారం చెయ్యను కదా నాన్న. సమాజంలో న్యాయంగా బ్రతికేటటువంటి వారికి కనీసం వారి జీవితంలో ఆనందకరమైన క్షణాలు గడిపేటటువంటి అదృష్టం కూడా లేదా బాబా? ఇంకా నా బాధలను, నా సమస్యలను, నా దుఃఖాన్ని నువ్వు చూడాలి అని అనుకుంటే, నీకు అంతగా ఆశగా ఉంటే నన్నే నీలో ఐక్యం చేసుకో అని నువ్వు దుఃఖిస్తూ ఉన్నావు కదమ్మా. పిచ్చి తల్లి, నువ్వు కన్నీటితో చేసే అభిషేకాన్ని నేను స్వీకరించలేదు అని అనుకుంటున్నావా? నేను చూడటం లేదు అని అనుకుంటున్నావా? నువ్వు కార్చేటటువంటి ప్రతి కన్నీటి బొట్టు నా పాదాల దగ్గరికే వస్తుందమ్మా. నువ్వు పడేటటువంటి మనోవేదన నేను అర్థం చేసుకుంటున్నానమ్మా. నేను నీ తండ్రిని. రోజంతా పనిచేసి ఇంటికి వచ్చిన భర్తను, పిల్లలను, అత్తమామలను, నీకు ఉన్న దానిలో అందరినీ సమభావంతో చూస్తూ అందరినీ కూడా కల్మషం లేకుండా ప్రేమిస్తున్నావు తల్లి. కానీ నీ గుర్తింపును ఎవరో గుర్తించాలి అని ఎందుకు మదన పడుతున్నావు తల్లి? నీవు ఎవరి కోసమో కాదు కదమ్మా, నీ వాళ్ళ కోసమే బాధ్యతగా నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తిస్తున్నావు. అది భగవంతుడికి కూడా తెలుసమ్మా. నిన్ను కేవలం ఆట బొమ్మలా చూసేవాళ్ళకి నీ విలువ నీవు ఎంత చేసినా అది వారికి కనిపించదు తల్లి. నీకంటూ నిన్ను అర్థం చేసుకుని గుప్పెడి ప్రేమను చూపిస్తే చాలు, ఎంతో ఆనందంతో పొంగిపోయేటటువంటి మనస్తత్వం తల్లి నీది. నీలాంటి వాళ్ళు ఎటువంటి కల్మషం లేని నా బిడ్డలు తల్లి. నీకు అన్యాయం జరుగుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా తల్లి? అలాంటి వారికి నీ విలువ తెలిసి రావాలి అంటే నువ్వు కూడా వాళ్ళ పద్ధతిని అనుసరించమ్మా. వారితో ఎక్కువగా సంభాషించవద్దు. అలాగే ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు తల్లి. మిగతా సమయం అంతా కూడా భగవంతుణ్ణి ముందు నీ మనసుని ఉంచు. నీ పనిని నువ్వు చక్కగా చేస్తూ ఉండు. వారికి కూడా తప్పకుండా నీ విలువ తెలుస్తుంది. ఇటువంటి చిన్న చిన్న విషయాలకే అలా దుఃఖిస్తే ఎలా తల్లి? ఇంకా లోకంలో ఎలాంటి అదృష్టానికి నోచుకోనటువంటి వారు ఎంతోమంది అభాగ్యులు ఉన్నారు అని ఒక్కసారి గుర్తు తెచ్చుకో తల్లి. నీ జీవితంలో ఆనందకరమైన రోజులు దగ్గరలోనే ఉన్నాయమ్మా. నువ్వు అనుకున్నటువంటి రోజు అతి త్వరలోనే నువ్వు చూడబోతున్నావు. నీ బాబా తండ్రి నీకు ఇస్తున్న సత్య ప్రమాణం తల్లి. శ్రీమన్ లక్ష్మీనారాయణమూర్తిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ జీవితం శుభకరంగా మారబోతుంది. నువ్వు కోరుకున్నట్లుగానే నీ ఇంట్లో శుభాలు జరుగుతాయమ్మా. ఎన్నాళ్ళ నుంచో అడుగుతున్నావు కదమ్మా, బాబా మాకంటూ ఒక ఇల్లు కావాలి, ఇల్లు అమర్చుకుని మేము గృహప్రవేశం చేసుకోవాలి అని ఎంతగానో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నావు కదమ్మా. నువ్వు కోరుకున్నట్లుగానే నీకంటూ ఒక సొంత ఇల్లుని అమర్చుకుంటావు తల్లి. ఆ సొంత ఇంట్లో అందరితో కలిసి సంతోషంగా ఉంటావమ్మా. ఇప్పటి వరకు వేటిలోనూ విజయం అనేదే రావటం లేదు అని దుఃఖిస్తున్నావు కదమ్మా. నీకోసమే గెలుపు వార్త తీసుకువచ్చాను. దేని గురించి బాధపడవద్దు, ఆనందంగా ఉండు. ఎలా బాబా ఇదంతా సాధ్యం అని అనుకుంటున్నావు కదా తల్లి. ఇన్ని రోజులు నా కోరిక ఎప్పుడు తీరుస్తావు సాయి తండ్రి అని నన్ను వేడుకున్నావు కదమ్మా. రోజులకి నీకు గెలుపు రాబోతుంది తల్లి. నీవు ఇకపై గెలుపు కోసం పోరాడవచ్చు తల్లి. నిరుత్సాహంతో కన్నీటితో కూర్చోవద్దు. ఎంత కష్టమైనా సరే అలసిపోవద్దు. నిశ్చయ మనసుతో అనుకుంటే కొండ కూడా ఎక్కగలుగుతావు తల్లి. అలాగే నమ్మకంతో పోరాడితే గెలుపు నీ సొంతమవుతుంది తల్లి. గెలుపు కోసమే పోరాడు. ఆటంకాలు అడ్డంకులు ఏర్పడటం సహజమే తల్లి. వాటిని దాటేశావు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు ఏమి చేయాలి అని తలిచినా నీ బుద్ధిని, నీ తెలివితేటల్ని, నీ సామర్థ్యాన్ని తలుచుకో. ఆస్తి డబ్బు ఏమీ లేకపోయినా నీ తెలివిని, నీ మీద నీకున్న నమ్మకాన్ని నువ్వు నమ్ముకో తల్లి. తప్పకుండా నువ్వు గెలుస్తావు. ఒక్క విషయం తెలుసా తల్లి, మోసపోయిన వాళ్ళకి ఎలా ఉండాలి అనే అనుభవం వస్తుంది. ప్రయత్నించే వాళ్ళకి మంచి ముగింపు వస్తుంది. నమ్మకంతో ఉన్న వాళ్ళకి మంచి దారిని చూపిస్తుంది. నువ్వు దిగులుగా బాధగా కూర్చున్నంత మాత్రాన కష్టాలు తీరిపోయేది లేదు తల్లి. నిన్ను గుచ్చి చూపించే వాళ్ళ మాటలు పట్టించుకోకు. నువ్వు ఎదరికి వెళ్ళలేవు తల్లి. ఒకరి కోసం కాదు, నీ కోసం, నీ కుటుంబం కోసం పోరాడు తల్లి. ఎన్నో ఆటుపోటులు అవమానాలు ఎదురైనా సరే నీ గమ్యాన్ని చేరేందుకు పోరాడు తల్లి. కోసం నీ లక్ష్యాన్ని వదులుకోవద్దు తల్లి. నువ్వు చేసే ప్రతి పని కూడా న్యాయమైనదే. అలాంటప్పుడు ఎందుకు ఇతరుల మాటలు పట్టించుకుంటావు? కష్టాన్ని మర్చిపో. నీ కష్టాన్నే కాదు, నీ కష్టానికి కారణమైన వాటిని కూడా మర్చిపో. అంతగా దిగులు పడతావు. నీకున్న ఈ కష్ట నష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయమ్మా. దిగులు పడుతూ కన్నీరు కారుస్తూ ఉండవద్దు తల్లి. సంతోషంగా ఉండమ్మా. గెలుపు తథ్యం, ఇందులో ఎటువంటి సందేహం లేదు తల్లి. నీకు నీ బాబాని నేను ఉన్నాను కదమ్మా. ఇక బాధపడింది చాలు. ఎవరైతే నిన్ను హేళన చేశారో అందరూ నిన్ను చూసి అసూయపడే కాలం వచ్చేసింది తల్లి. నీ బాబా తండ్రి ఉండగా నిన్ను బాధపడనిస్తానా తల్లి? ఒక్కటి గుర్తుపెట్టుకో, అంతా మంచిగానే అనుకో.
మంచినే ఆలోచించు, ధైర్యంగా ఉండు. నీకు చేతనైనంత వరకు ఇతరులకు సహాయం చేస్తూ ఉండు తల్లి. నీకు వచ్చిన కష్టకాలాన్ని కూడా సంతోషంగా ఎదుర్కో. ఎదురైన ఒడిదుడుకులన్నీ కూడా ఒక గెలుపుగా మారుతాయి తల్లి. బాబా చెప్పిన విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకో అమ్మా. నీకు వచ్చిన కష్టాలన్నీ కూడా ఐసులా కరిగిపోతాయి తల్లి. గెలుస్తాము అనే నమ్మకంతో చేసే ప్రతి పని కూడా విజయవంతమవుతుంది తల్లి. సహాయం చేస్తాను అంటున్నారు కానీ నా జీవితంలో ఏ సాయం కలగటం లేదు తండ్రి అని అనుకుంటున్నావు. ఇలాంటి ఆలోచనలు నీ మనసులోకి రానివ్వకమ్మా. ఒక ఉద్యోగం దొరకలేదు అంటే మరొక ఉద్యోగానికి ప్రయత్నించాలి. ఏదైనా నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. నమ్మకం లేకుండా చేస్తే ఏదీ జరగదమ్మా. బాబా ఇస్తారు, నాకు సహాయం చేస్తారు అనే నమ్మకంతో ఉండు తల్లి. సాధించాలి అనే పట్టుదల, ఓర్పు, సహనం ఉంటే నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉండి నీకు విజయం వచ్చేలా చేస్తాడు తల్లి. నా బిడ్డ దగ్గర నేను కోరుకునేది ఒకటేనమ్మా, నీ కష్టాన్ని, నీ దిగులుని నా పాదాల దగ్గర పెట్టి నువ్వు కావాలి అని అనుకునే దానికి నువ్వు నా మీద నమ్మకంతో ప్రయత్నం చేయి తల్లి. తప్పకుండా నువ్వు పొందుతావు. నేను చెప్పింది అర్థమైంది కదమ్మా? అయితే లే, నువ్వు అనుకున్న దానికోసం ప్రయత్నం చేయి, అందులో తప్పకుండా విజయం పొందుతావు. కష్టపడి ఏ పని చేసినా సరే నా బిడ్డని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాను. 100కి 100% గెలిపిస్తాను. నీ నమ్మకాన్ని గెలిపిస్తాను. నీ స్వయం కృషికి తగిన ఫలితాన్ని నేను ఇస్తానమ్మా. నీ బాబా తోడు ఉండగా నీకు భయమెందుకమ్మా? శుభవార్త వినటానికి సిద్ధంగా ఉండు. తర్వాత ప్రతిరోజుని కూడా సంతోషంగా గడుపుతావు తల్లి. ఈ పౌర్ణమి రోజున నా కోసం ఈ చిన్న పని చేయి తల్లి. ఈరోజు సాయంత్రం నాకు చపాతీలు ప్రసాదంగా పెట్టమ్మా. నాకు ఎంతో ఇష్టం తల్లి. నీ చేతితో చపాతీ తినాలి అని ఉంది కాబట్టి ఒక్క చపాతీ అయినా చేసి పెట్టు తల్లి. స్వయంగా నేనే నీ ఇంటికి వచ్చి నేను ఆరగిస్తానమ్మా. నీ కోరిక నెరవేరుస్తాను. సంతోషంగా ఉండేలా మీ కుటుంబాన్ని అంతటినీ కూడా నేను దీవిస్తాను. నా ఆశీస్సులు అలాగే ఆ శ్రీమన్నారాయణ ఆశీస్సులు మీ కుటుంబానికి ఎప్పుడూ ఉంటాయి తల్లి. ఏ విషయంలోనూ బాధపడకుండా, ఆందోళన పడకుండా నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు ఈరోజు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారు కదండి. ఫ్రెండ్స్, మీకు వీలు కుదిరితే కనుక ఈరోజు బాబా గారికి ఇష్టమైన చపాతీ ప్రసాదంగా పెట్టండి. ఎందుకంటే బాబా గారికి చపాతీ అంటే చాలా ఇష్టం కదండి.
బాబాగారు షిరిడీలో ఉన్నప్పుడు భిక్షాటన చేసినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా చపాతీలే పెట్టేవారు. కాబట్టి మీ చేతితోటి ఈరోజు తప్పకుండా బాబాగారికి 2 చపాతీలైనా చేసి పెట్టండి ఫ్రెండ్స్. నేను ఒక గురువారం అయితే బాబాగారికి చపాతీలు పెట్టానండి. మనం ఎంతో భక్తితో శ్రద్ధతో చేసి పెట్టాము అంటే మన కోరిక ఖచ్చితంగా నెరవేరుస్తారండి బాబాగారు. నేను పెట్టాను ఫ్రెండ్స్. ఆ రోజు నుంచి అయితే నేను అనుకున్న పనిలో మంచి జరిగిందండి. చూశారు కదండి బాబాగారు మిరాకిల్. ఎందుకంటే మనం భక్తితో చేసి పెడితే బాబాగారు స్వయంగా వచ్చి స్వీకరిస్తారండి. మీరు తప్పకుండా చేసి పెట్టండి. మీకు వీలు కుదరలేకపోతే కనుక కనీసం గురువారం రోజునైనా చేసి పెట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఇంక ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.